Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడింది. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ప్రెసెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి దేవరపల్లిలో ఉన్న ట్రక్ లేబైకి అయితే రావడం జరిగిందండి. ఈ ట్రక్ లేబేలో మనం చూసేటప్పుడు అశోక్ లేలాండ్ కి సంబంధించినటువంటి 4220 HG ట్రక్లు అయితే ఎక్కువ శాతంలో కనిపిస్తున్నాయి అనమాట. సో అందులోకి మన ఏపీ ట్రక్ ఇది. ఇక్కడ ఎక్కువ శాతం మంది ఈ ట్రక్ కొనుక్కోవడానికి గల మేజర్ రీజన్ ఏంటి అనేసి అంటే ఈ ట్రక్ అయితే మనకి మంచి మైలేజ్ ఇస్తుంది. సో అశోక్ లేలాండ్ కి సంబంధించినటువంటి సర్వీస్ అయితే వెరీ రిలయబుల్ అయితే ఉంటుందండి. సర్వీస్ ఇంటర్వెల్ కూడా ఎక్కువగానే ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే ట్రక్స్ అనేవి రోడ్డు మీద ఎక్కువ తిరగాలి, షోరూమ్లకి అయితే తక్కువ తిరగాలి కదా. ఆ విధంగా అయితే మనకి సర్వీస్ ఇంటర్వెల్ 70,000 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అలాగే దీని టైర్ లైఫ్ కూడా మనకి 1 lakh kilometre వరకు అయితే వస్తుంది అనమాట. మనం రెగ్యులర్ లోడ్స్ వేసుకొని తిరిగితే 90,000 నుంచి 1 lakh kilometre between అయితే టైర్ లైఫ్ వస్తుంది. సో దీంట్లో అయితే మనకి వెరీ రిలయబుల్ ఇంజిన్ అయితే యూస్ చేస్తారండి. CRS engine, iGen technology engine అయితే దీంట్లో యూస్ చేస్తారంట. 5660 CC engine అయితే వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 6 లీటర్ 5660 CC engine అయితే దీంట్లో వస్తుంది. 6 సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుందండి. ఈ ఇంజిన్ మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి 200 PS ఉంటుంది. 700 Newton meter torque అయితే ఉంటుంది అనమాట. ఇదైతే మనకి 14 టైర్ ట్రక్. మనకి దీంట్లో 12 టైర్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇదే సేమ్ ఇంజిన్ తోనే. ఇది అవతార్ సిరీస్ వచ్చినటువంటి అనమాట. అంటే 10+4 10+2 అని చెప్పేసి 2 ఆప్షన్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే 10 వీల్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్ సైడ్ అయితే 4 వీల్స్. ఇదైతే మనకి టోటల్ గా 14 టైర్ ట్రక్ అయితే వస్తుంది అనమాట. సో ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ట్రక్ చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఫ్రంట్ గ్లాస్ ఏరియా అయితే ఈ విధంగా ఉందండి. ఈ పైకి ఎక్కి అయితే మనకి గ్లాస్ అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మనకి హ్యాండిల్స్ ఇచ్చారు. ఇక్కడైతే మనకి ఫుట్ స్టెప్ అయితే ఇచ్చారు అనమాట. దాని తర్వాత ఇంజిన్ కి గాలి తగలదనే ఇబ్బంది లేకుండా ఉండదు. ఇది మనకి టర్బో చార్జ్డ్ డీజిల్ ఇంజిన్ అయితే వస్తుంది. 5660 CC engine అయితే వస్తుంది అనమాట. కింద బంపర్ ఇవన్నీ కూడా చూసారు కదండి. ప్రొటెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది అనమాట. సో LED lights అయితే మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే వేసుకున్నారు వీళ్ళు. ఇక్కడైతే మనకి హాలోజన్ లైట్స్ అయితే దీంట్లో వస్తే ఇండికేటర్స్ అయితే ఈ సైడ్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది నెక్స్ట్ దీని మోడల్ నెంబర్ అయితే చూస్తారు కదా, ఇది 4220 HG. ఇది 2023 మోడల్ బండి అండి. దీంట్లో అయితే మనకి లోడ్ గేర్ ఆప్షన్ అయితే లేదు. సో దాని తర్వాత వచ్చినటువంటి వెహికల్స్ అన్నింటిలో కూడా మనకి సి గేర్ లేదా క్రాల్ గేర్ అని చెప్పేసి అయితే ఒకటి ఉంటుంది. లోడ్ గేర్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట దాన్ని. ఇది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే, ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకున్నట్టే ఈ ట్రక్ ఈ విధంగా ఉందండి. ఇక్కడైతే మనకి టైర్ల విషయానికి వచ్చేటప్పటికి 295 సెక్షన్ టైర్లు అయితే వస్తాయి అనమాట. 295/90 radial 20 inches tube tyre అయితే దీంట్లో లోపల వస్తుంది. సో 20 ఇంచ్ వీల్ అయితే దీంట్లో లోపల వచ్చింది అనమాట. దీని లోపల కంప్లీట్ ఎయిర్ బ్రేక్ సిస్టమ్ అయితే ఉంటుంది అనమాట. ఎయిర్ ఎస్కామ్ బ్రేకింగ్ అయితే ఉంటుంది. అలాగే ABS system అయితే ఉంటుంది అనమాట. సో అడ్వాన్స్డ్ సెక్యూరిటీ అసిస్ట్ అని చెప్పేసి ASA అని చెప్పేసి ఒక టెక్నాలజీ అయితే ఉంటుంది. అది ఆల్మోస్ట్ ఆల్ ABS అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడైతే మనకి ఈట్స్ సిస్టమ్ అయితే వచ్చింది అనమాట. ఎగ్జాస్ట్ ఆఫ్టర్ ట్రీట్మెంట్ సిస్టమ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈట్స్ అంటే అశోక్ లేలాండ్ వెహికల్స్ ఈ సిరీస్ లో మనం ఈ ఎగ్జాస్ట్ అయితే మనం ఇక్కడ నుంచి అయితే చూస్తాం అనమాట. అదే మనకి దీంట్లో టిప్పర్ కనుక వచ్చింది అనుకోండి, ఎగ్జాస్ట్ ఒక టైల్ పైప్ అయితే మీదకి పెడతారు. విపరీతమైన ధూళి క్వారీల మీద నుంచి కిందకి కట్టించేటప్పుడు ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో. సస్పెన్షన్ విషయానికి వచ్చేప్పటికి ఇక్కడైతే చూసారు కదండి, ఫ్రంట్ సైడ్ అయితే మనకి పారాబోలిక్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే చాసీ అనేది మనకి ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అయితే రన్ అయిందండి. ఇంజన్ ప్రొటెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే మనకి డ్రైవర్ క్యాబిన్ తర్వాత వచ్చే సస్పెన్షన్ కూడా మనకి లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇచ్చారండి. చూసారు కదండి, కమాండ్ ట్రక్ ప్లేట్స్ అయితే ఇక్కడ కూడా ఇచ్చారనమాట.
ఇదైతే మనకి 370 లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే వచ్చిందండి. 30 అడుగుల ట్రక్ అనమాట ఇది. కంప్లీట్ 30 అడుగుల ట్రక్. దీంట్లో మనకి లోడ్ బాడీ ఆప్షన్స్ 28, 30, 32 అడుగులు అయితే ఉంటుంది అనమాట. అలాగే డీజిల్ ట్యాంకులు కూడా మనకి 300, 350, 370 లీటర్ల డీజిల్ ట్యాంక్ ఆప్షన్స్ అయితే ఇది మనకు వస్తుంది. మనం ఓన్లీ చాసీ కొనుక్కొని, చాసీ క్యాబిన్ కొనుక్కొని ఈ బాడీ అయితే బిల్డ్ చేయించుకోవచ్చు. దీనికి బ్యాక్ సస్పెన్షన్ తీసుకుంటే ఇవైతే మనకి ఫంక్షన్ అని చెప్పాను కదండి. సో ఇక్కడైతే మనకి ఎయిర్ సస్పెన్షన్ అయితే వచ్చింది, బెలూన్ సస్పెన్షన్, ఎయిర్ సస్పెన్షన్ అయితే చూసారు కదండి. సో బ్యాక్ సైడ్ అయితే మనకి సస్పెన్షన్ చూస్తాం కదా, bell crank suspension with command cuts అయితే ఇక్కడ వచ్చాయి. సో సస్పెన్షన్ గ్రీస్ కొట్టుకోవడం తప్పించి పెద్ద మెయింటెనెన్స్ అయితే లేనటువంటి వెహికల్ అనేది చెప్పుకోవచ్చు అశోక్ లేలాండ్. సైడ్ అంతా కూడా మనకి ఇండికేటర్స్ అయితే రన్ అయినాయి చూసారు కదండి. అండ్ ఇది మనకి 30,000 కేజీల పేలోడ్ అయితే వస్తుంది అనమాట. కంప్లీట్ 42,000 కేజీలు గ్రాస్ వెహికల్ వెయిట్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ విషయానికి వచ్చేప్పటికి రివర్స్ పార్కింగ్ సెన్సార్లు అయితే మనకు ఉంటాయి. సో ఇక్కడైతే ఈ చివరి ఒకటి, ఆ చివరి ఒకటి రెండు సెన్సార్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ లైట్ సెటప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ టైల్ లైట్ అయితే ఇక్కడ వస్తుంది అనమాట. అండ్ దీంట్లో లోపల డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అని చెప్పేసి అయితే అంటారు కదా, యూరియా ట్యాంక్ అని చెప్పేసి అంటారు, పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి. సో ఇదైతే మనకి 48 లీటర్ల డెఫ్ ట్యాంక్ అయితే దీంట్లో లోపల వచ్చిందండి. ఈ ట్రక్ అయితే మనకి టోటల్ గా 1,85,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇన్ని వేల కిలోమీటర్లో ఈ ట్రక్ ఎక్కడ మనకి ప్రాబ్లం అయితే అనిపించలేదు. సో మైలేజ్ విషయానికి వచ్చేటప్పటికి సీదా రోడ్డు మీద మనం లోడ్ వేసుకుని వెళ్తే ఈ ట్రక్ 3 మైలేజ్ అయితే ఇస్తుంది అనమాట. దట్టు ఏంటంటే దీంట్లో లోపల క్రాల్ గేర్ అయితే లేదు. ఆల్మోస్ట్ 1-2 గేర్లు అయితే ఘాట్ సెక్షన్ అయితే ఎక్కించాలండి. ఈ సీట్ అయితే చూస్తున్నారు కదండి, మాన్యువల్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో థై సపోర్ట్ అయితే ఇది పైకి కిందకి లేపొచ్చు. దాని తర్వాత ఇది ఫ్రంట్ కి బ్యాక్ మూవ్ చేసుకోవడానికి లేవర్ అయితే ఉపయోగపడుతుంది. ఇదైతే మనకి బ్యాక్ సైడ్ అయితే సపోర్ట్ అనమాట, పైకి కిందకి అయితే సెట్ చేసుకోవచ్చు. ఇది సీట్ కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇది కంప్లీట్ స్లీపర్ క్యాబిన్ గా వస్తుంది. దీంట్లో అయితే పవర్ స్టీరింగ్ వస్తుంది అనమాట. స్టీరింగ్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అశోక్ లేలాండ్ లో. ఇక్కడైతే చూసారు కదండి, స్పీడోమీటర్ అయితే ఉందన్నమాట. సో ఫ్యూల్ గేజ్ అయితే ఇక్కడ ఉంది, ఇంజిన్ టెంపరేచర్ అయితే ఇక్కడ ఉంది, ఇక్కడ ఆర్పిఎం అయితే ఉందన్నమాట. కంప్లీట్ ఓడ్ అయితే మనకి 1,85,954 కిలోమీటర్లు తిరిగిందండి. సో గేర్ షిఫ్ట్ అడ్వైజర్ అయితే దీంట్లో లోపల ఉంటుందన్నమాట. సో ఎయిర్ బ్రేక్ సంబంధించి ఎయిర్ ఎంత ఉందని చెప్పేసి అయితే ఇక్కడ ఉంటుంది. ఎయిర్ బ్రేక్, ఎయిర్ క్లచ్ అయితే ఉంటుందన్నమాట దీనికి. సో ఇక్కడైతే గేర్ బాక్స్ చూస్తున్నారు కదండి, దీంట్లో 4225 HG ఉంటుంది కదండి. సో దానికైతే మనకి సి గేర్ అయితే ఉంటుందన్నమాట, క్రాల్ గేర్, లోడ్ గేర్ అని చెప్పేసి ఉంటుంది. సో దీంట్లో అయితే ఆ గేర్ అయితే మనకి కనిపించట్లేదు.
స్టార్ట్ చేసి కాసేపు అయిన తర్వాత అయితే వెరీ రిఫైండ్ అయితే అయిపోతుందండి. చాలా స్మూత్ అయిపోతుంది కదా ఇంజిన్.
అట్ ఫైనల్ దీని యొక్క ప్రైస్ కదండి, ఇదైతే మనకి 2023లో 47 లక్షలు ఆన్ రోడ్కి అయితే కొనడం జరిగింది అనమాట. సో దాని తర్వాత వచ్చినటువంటి వేరియంట్స్ అన్ని కూడా 4225 HG వచ్చినాయి. సో వాటికైతే మనకి లోడ్ గేర్ కూడా వస్తుంది. 16 టైర్ ట్రక్కులు కూడా మనకి అట్లయితే అవైలబుల్ ఉన్నాయి కదా. సో ఇదైతే మనకి అప్పట్లో 47 లక్షలు అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా అశోక్ లేలాండ్ నుంచి వచ్చినటువంటి 4220 HG కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. సో కస్టమర్ ఫీడ్బ్యాక్ బట్టి నేనైతే మైలేజ్ అలాగే దీని ఓడోమీటర్ చూపించాను, మెయింటెనెన్స్ గురించి చెప్పాను. సో 70,000 కిలోమీటర్ సర్వీస్ ఇంటర్వెల్ అయితే అశోక్ లేలాండ్ నుంచి దీనికి ఉందన్నమాట. సో పేలోడ్ విషయంలో కానీ రోడ్ సైడ్ అసిస్టెన్స్ లో మెయిన్ గా ఇది ఎక్కడ ఇబ్బంది లేకుండా అవుతుంది, సక్సెస్ఫుల్ అవుతుందని డ్రైవర్ అయితే చెప్పడం జరిగింది. సో నా ప్రతి వీడియో కూడా హిందీ డబ్బింగ్ చేయడం ఎందుకని చెప్పేసి నేనే డైరెక్ట్ గా అతని ఫీడ్బ్యాక్ తీసుకొని మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి. నెక్స్ట్ ఏ ట్రక్ review చేయమంటారో కింద కామెంట్ సెక్షన్ అయితే ఖచ్చితంగా అడగండి, ఖచ్చితంగా చేద్దాం. ఓనర్షిప్ ఎక్స్పీరియన్స్ కావాలంటే ఓనర్షిప్ ఎక్స్పీరియన్స్ కూడా చేద్దాం. అందరూ నమస్కారం, thank you.